మానవుల మనుగడకి అవసరమైన జీవిత పాఠాలని నేర్పించడానికి శివుడు కాలభైరవుడిగా మారాడు. ఇతని స్వరూపం మరియు స్వభావం రీత్యా చూస్తే కాలభైరవుడిని శివుడి యొక్క ఉగ్రరూపంగా నమ్ముతారు. అలాంటి కాలభైరవుడిని పుట్టుక వెనుక ఉన్న అసలు కారణాలు తెలిస్తే షాక్ అవుతారు. నిజానికి కాలభైరవుడు అంటే ఎవరో కాదు, మహాశివుని యొక్క మరో హంస. ఈయన శివుడి యొక్క జటాజుటం, అంటే శివుని యొక్క జుట్టు నుంచి ఉద్భవించారు. తాంత్రిక శక్తులు కలిగి ఉండి శత్రువుల నుండి మానవుల్ని కాపాడే క్షేత్రపాలకుడు అయిన వంటి కాలభైరవుడి యొక్క మిస్టీరియస్ స్టోరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ఇద్దరు దేవతల మధ్య సంభాషణ జరుగుతుంది. అందులో ఒకరు బ్రహ్మ, మరొకరు విష్ణువు. ఆ సమయంలో విష్ణువు బ్రహ్మని ఇలా అడుగుతారు, ఈ విశ్వం మొత్తంలో సర్వోన్నత సృష్టికర్త ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తాడు, ఈ విశ్వాన్ని సృష్టించింది నేనే కాబట్టి ఈ విశ్వానికి నేనే సర్వోన్నత సృష్టికర్త కూడా నేనే అవుతాను, అందరూ నన్నే పూజించాలి అని అంటాడు. ఇప్పుడు మళ్ళీ విష్ణువు, నీ సృష్టిని నాశనం చేసేవాడు శివుడు కాబట్టి నీ సృష్టిని అంతం చేయగలే శక్తి అతనికి ఉంది అని చెప్తాడు. దాంతో బ్రహ్మకి చాలా కోపం వస్తుంది. అహంభావంతో ఇంకా బ్రహ్మ ఆ రోజు నుంచి శివుడి విషయంలో జోక్యం చేయటం మొదలు పెడతాడు. పదే పదే శివుడికి అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నిస్తాడు. కానీ శివుడు అవేవి పట్టించుకోకుండా తన కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ వెళ్తాడు. రోజు రోజుకి బ్రహ్మ చేసే పనులకి ఎక్కువ అవ్వడంతో ఇంకా భరించలేని శివుడు తన కేశాల నుంచి ఒక చిన్న వెంట్రుకను విసురుతాడు. అది కాస్త కాలభైరవ రూపాన్ని ధరిస్తుంది. కాలభైరవుడు పట్టరాని కోపంతో బ్రహ్మ 5 తలలలో ఒక తలని చిటికెన వేలుతో లేపేస్తాడు. దాంతో బ్రహ్మకి అహంభావం పూర్తిగా పోతుంది. పశ్చాత్తాపంతో ఇక నుండి విషప్రయోగాలకి మాత్రమే పనిచేస్తాను అని మాట ఇస్తాడు. అప్పుడు నుంచి బ్రహ్మ 4 తలలు కలిగి ఉన్న చతుర్ముఖ బ్రహ్మగా పిలువబడుతున్నాడు. అయితే బ్రహ్మ బ్రాహ్మణుడు కావడం చేత బ్రాహ్మణుడు అయిన బ్రహ్మ తలని తీసేయటం చేత కాలభైరవుడికి బ్రహ్మ హత్యా పాతకం చుట్టుకుంటుంది. బ్రహ్మదేవుడి బుర్ర కాలభైరవుడి చేతికి అతుక్కుంటుంది. దీనినే brahmakapalam అని పిలుస్తారు. బ్రాహ్మణుడి తల తీసేసిన పాపానికి తన చేతికి అంటుకున్న తలతో కొన్ని సంవత్సరాల పాటు కాలభైరవుడు ప్రపంచమంతా తిరుగుతాడు. ఎక్కడా కూడా తన చేతి నుండి బ్రహ్మతల విడిపోదు. కాలభైరవుడు బ్రహ్మ హత్యా పాతకం తొలగించడానికి కోసం బ్రహ్మ కపాలంతో పాటు క్షేత్ర పర్యటన మొదలు పెడతాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు పట్టుకున్న పాతకం మాత్రం వదలదు. చివరికి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రాధాయపడతాడు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడి పుత్రునవు కనుక శివునితో సమానము. బ్రహ్మదేవుని గర్వం అణచడానికి జన్మించావు. అందుకే ఎన్ని యాత్రలు చేసినా ఫలితం లేదు. నువ్వు కాశీక్షేత్రానికి వెళ్ళు.
కాశీక్షేత్రంలో అడుగు పెట్టినంతనే నీ బ్రహ్మహత్యా పాతకం భస్మమవుతుంది అని మహావిష్ణువు సలహా ఇస్తాడు. అతని సూచన మేరకు కాలభైరవుడు కాశీకి చేరుకుంటాడు. ఆశ్చర్యంగా కాలభైరవుడి చేతికతుక్కున్న వంటి brahmakapalam అతని చేతి నుండి నేల మీద పడుతుంది. ఆ స్థలాన్నే కపాలమోక్ష తీర్థం అని పిలుస్తారు. అదే స్థలంలో కాలభైరవ మందిరం నిర్మించబడింది. తర్వాత శివుడు కాలభైరవుని చూసి, కాలభైరవ, నువ్వు ఇక్కడే కొలువు తీరు, క్షేత్రపాలకుడిగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, నీ తర్వాతే నాకు జరుగుతాయి అని మహాశివుడు చెప్తాడు. అప్పటి నుంచి kashi క్షేత్రపాలకుడిగా కాలభైరవుడు పూజలు అందుకుంటున్నాడు. కాలభైరవుడు భూమి మీద అవతరించిన రోజుని భైరవ అష్టమిగా జరుపుకుంటున్నాము.
ఇలాంటి ఎన్నో మిస్టీరియస్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.